హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. నిన్న మేము యాదగిరి గుట్టకి వెళ్ళి వస్తున్నాము. వస్తూ ఉంటే మస్తు పొలాలు ఉన్నాయి. దారి మధ్యలో తెల్లగల్లు బాటిల్స్ పెట్టుకున్నారు కదా అంటే పాపము మగవాళ్ళకైతే ఫ్రెష్ కళ్ళు అసలు ఏదో నీరనట పట్టుకొని ఉన్నారు. ఎంత మంచి స్మెల్ అసలు మగవాళ్ళకైతే. ఇంకా మన ఆడవాళ్ళకంటే పడదులే కానీ అసలు ఎంత మంచిగా ఉన్నదో ఫ్రెష్గా. చూస్తే నాకే అనిపించింది పాపం ఎవరికైనా తీసుకొని తాగేటోళ్ళకి ఇద్దామా అని. కానీ మేము టెంపుల్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి దాని టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఇవ్వాలని అంటే ఇంకా. సో అది ఈ వెళ్ళి గుట్టకు వెళ్ళి వస్తూ ఉంటే ఒక చోట నెమలి పించాలు రెండు, ఫస్ట్ ఒకటి కనబడ్డది, తర్వాత ఇంకొకటి కనబడ్డది. ఆగి వీడియో తీసినాము. అది కొంచెం దూరంలో ఉండే పొలాల మధ్యలో మంచిగా ఏరుకొని తింటున్నాయి, మంచిగా అనిపించింది. ఇంకా కొంచెం ముందుకు పోతే మస్తు పొలాలు, అసలు ఎక్కడ చూసినా పొలాలు, కొబ్బరి చెట్లు, బండలు, అసలు నేచర్ ఎంత మంచిగా ఉన్నదో. కానీ ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత గుట్టకు పోయి వస్తూ ఉంటే ఇక చూడాలి, ఒక టెంపుల్ దగ్గర ఆగి మేము ఫుడ్ తిన్నాము. తిని కథము ఇక మళ్ళీ బండి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ కాలేదు. నేను అప్పటికే అన్నా పొద్దున, నాని బండి మీద వద్దు మనం బస్సులో పోదామని. మా ఆయన చెప్తున్నా కూడా ఏం కాదు మొన్ననే మంచిగా చేయించిన అన్నీ మంచిగానే ఉన్నాయి బాగానని బండి మీద తీసుకుపోయిండు. బీరప్ప టెంపుల్ దగ్గర ఆగింది, బొమ్మల రామారానికంటే ముందు ఆగింది. ఇక చూడు మా పరిస్థితి, ఒక ముప్పావు గంట అసలు బండి స్టార్ట్ కాలే, బండి స్టార్ట్ కాలేదు. కొట్టంగా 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 కూడా స్టార్ట్ కాలేదు. ఇక ఈయన నెట్టుకుంటా ఎక్కడి దాకా పోయిండు, ఆ బొమ్మల రామారానికంటే ముందు ఆగితే బొమ్మల రామారము దగ్గర ఒక చిన్న మెకానిక్ షెడ్ ఉన్నది. ఎవరు ఇంటిమేషన్ ఇచ్చి ఎవరిని అడిగితే ఒకతన్ని, ఇక్కడ ముందుకు పోతే మెకానిక్ షెడ్ ఉంది, ఆయన చూస్తాడు వెళ్ళండి అని అంటే ఆయన దొబ్బుకుంటూ పోయిండు పాపం బండిని, ఆయన వెనకాల నడుచుకుంటూ పోయినా. అయితే ఇక నేను అనుకున్నా పెద్ద పెద్ద మెకానిక్లే ఏం చేయలేదు, ఇది చూస్తే మెకానిక్ షెడ్ లాగా కూడా లేదు అసలు సరిగ్గా, ఈయన ఏం చేస్తాడని అనుకున్నా. రెండు కిక్కులు కొట్టిండు కాలేదు, ఈయన ఎంతసేపు కొట్టినా కాలేదు. ఆయన ఈ కిక్కు కొట్టిండు ఉన్న మూడోసారి ఏమో కథం స్టార్ట్ అయింది. ఇట్లనే పట్టుకోబో అన్న, ఎక్కడ ఆగకు, డైరెక్ట్ షోరూమ్కే తీసుకొని పో, మధ్యలో ఇక్కడెక్కడన్నా ఆగితే కీసర్లా ఒక బజాజ్ సెలెక్ట్ అది ఉంది అక్కడ చూడండి అని అన్నాడు. బజాజ్దే ఉంది అని అన్నాడు, కానీ అక్కడ అది సెలెక్ట్ బజాజ్ కాదు. ఇక కథం అందుకే అక్కడ ఆపలేదు, ఇక ఎక్కడ ఆగలేదు. ఇక మేము ఇద్దరము మధ్యలో ఎక్కడ ఆగుదాం అనుకున్నా కానీ వచ్చేటప్పుడు లొకేషన్స్ కోసం మంచిగా ఉన్నాయి వీడియోలు తీద్దాం అనుకున్నా కానీ దేవుడా ఇక మళ్ళీ ఎక్కడన్నా ఆగితే మొత్తం అడవే, ఇండ్లు లేవు ఏం లేవు, ఎక్కడోటి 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 ఇండ్లు ఉన్నాయి. ఇక లేకపోతే ఊరు ఉంటే ఒక ఊరు తర్వాత ఇంకొక ఊరికి మధ్యలో మొత్తం అడవే ఉన్నది, మధ్యలో ఎక్కడన్నా ఆగిపోతే ఎట్లా, అందుకని చెప్పేసి ఎక్కడ ఆగలేదు. ఎంత దాహం వేసిందో, ఇంకా మళ్ళా తిన్న తర్వాత సరిగ్గా నీళ్ళు కూడా తాగలేదు, తెచ్చుకున్న నీళ్ళు అయిపోయినాయి, వాటర్ బాటిల్ కొనలేదు. ఎందుకు కొనలేదు అని అంటే ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం కదా తొందరనే అనుకున్నాము. ఇక చూడు ఈసీఎల్కి కొట్టిండు ఇక షోరూమ్కి మా ఆయన డైరెక్ట్ తీసుకుపోయి బండి ఆడ పెట్టిండు, మంచిగా వేసిండ్లు. అది ఏదో మిషన్ పెట్టిల్లు సెన్సార్ ప్రాబ్లం అని చెప్పేసి. ఒక more than half an hour అయింది. అన్న ఇంకోసారి బండి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఈడ పెట్టి పోండి, ఒక రోజు మొత్తం చెక్ చేస్తామని అన్నాడు. ఇక అక్కడ బండి చేయించుకొని రాంగ మధ్యలో జ్యూస్ బాటిల్ తీసుకొని తాగి ఇంటికి వచ్చినాము. ఇక కథ ఇక గిట్లున్నది. కానీ దర్శనం అయితే తొందర అయింది. మీరు పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు, అసలు భక్తులు లేరు, ఎందుకంటే స్కూల్స్ రన్ అవుతున్నాయి కదా, అందుకనేమో చాలా తొందర అయిపోయింది. కొంచెం ఇంకా కళ్యాణ కట్టకనే లేట్ అయింది. మా ఆయన గుండు బాస్ అయ్యిండు నిన్న, తలనీలాలు ఇచ్చిండు మా ఆయన నాకోసం. అది బాయ్.